మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం, పోలీస్ ఫ్లాగ్ డే వారోత్సవాల భాగంగా శనివారం సంగారెడ్డి జిల్లా ఆర్ముడ్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ప్రారంభించి స్వయంగా రక్తదానం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు పోలీస్ ఫ్లాగ్ డే నిర్వహిస్తున్నామని తెలిపారు. అధికారులు, పోలీస్ సిబ్బంది, సంగారెడ్డి పట్టణ ప్రజలు మరియు వివిధ సంఘాల యువకులు స్వచ్ఛందంగా భారీగా రక్తదాన కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమని ఎస్పీ పరితోష్ పంకజ్ అన్నారు.
ఆయన ఫోన్లో రాదు అట్లా. స్టార్ట్ అయింది ఆల్రెడీ. మేడం, ఒకసారి ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, సార్.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు.
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.